ఎందుకంటే Diabetes వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్ యూజ్ చేయాలి, కంటిన్యూగా వాడుతూనే ఉంటారు వాళ్ళు. బీపీకి కానివ్వండి, లేకపోతే థైరాయిడ్ కానీ ఎలా వాడతారో షుగర్కి కూడా అలాగే కంటిన్యూగా వాడుతూనే ఉంటారు. అది ఆర్గన్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది యాక్చువల్లీ.
కరెక్ట్. సో ఇలాంటి కేసెస్ హార్డ్లీ ఒక 5% కేసెస్ అని చెప్పొచ్చండి. కానీ 95% ఆఫ్ the కేసెస్లో ఈవెన్ డయాగ్నోజ్ అయిన తర్వాత ఫస్ట్ దాన్ని ఈజీగా రివర్స్ చేయొచ్చు. అంతేకాకుండా ఎవరైతే మెడిసిన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారో, ఈవెన్ ఇన్సులిన్ పైన ఉన్న వాళ్ళు కూడా నేచర్ క్యూర్ హాస్పిటల్స్లో జాయిన్ అయ్యి వాళ్ళ ఆధ్వర్యంలో, నేచర్ క్యూర్ డాక్టర్స్ ఆధ్వర్యంలో చాలా ఈజీగా డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు.
ఓకే.
మేము కూడా మా సెంటర్లో ఎంతోమందికి అవుట్ పేషెంట్గానే ఈ డైటరీ గైడ్లైన్స్ చేస్తూ, కంటిన్యూస్ మానిటర్ చేసుకుంటూ ఎంతోమందికి డయాబెటీస్ని రివర్స్ చేసి ఆ డయాబెటిక్ లెవెల్స్ అనేది కంట్రోల్డ్గా మేనేజ్మెంట్ మోడ్లోకి తీసుకొచ్చి ఉన్నాము.
ఓకే. జనరల్గా చూస్తే ఈ Diabetes అనేది ఒక అంటే మనం ఏది పడితే అది తినకూడదు, ఏ ఏ టైంలో పడితే అలా టైంలో తినకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది కంట్రోల్లో ఉన్నాము మేము, పర్వాలేదు తినొచ్చు, ట్యాబ్లెట్ కొంచెం డోస్ పెంచుకొని తినొచ్చు అని అనుకుంటూ ఉంటారు. నిజంగా అలా చేయొచ్చు అంటారా?
అంటే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు లైఫ్ ఉన్నదే అన్నీ ఎంజాయ్ చేయాలి అన్న మోడ్లోనే ఉన్న ఒక జీవితం అని చాలామంది ఉంటామన్నమాట.
ఓకే.
అండ్ స్వీట్ ఎదురుగా కనిపిస్తూ, గులాబ్ జామున్ ఎదురుగా కనిపిస్తూ, లేకపోతే ఇష్టమైన స్వీట్ ఎదురుగా కనిపిస్తూ తినద్దు అని అంటే దాంతోనే కొంచెం బీపీ షుగర్ పెరిగిపోతుంది. సో అలా
అంటే ఓకే.
కాకుండా ఓకే, మీరు ఇష్టమైన స్వీట్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, కానీ అది ఒక అవగాహనతో, ఒక అవేర్నెస్తో నేను ఇవాళ ఈ స్వీట్ తినాలనుకుంటున్నాను, అయితే రోజు మొత్తం మీద కావాల్సిన క్యాలరీస్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాలరీస్ బ్యాలెన్స్డ్గా తీసుకుంటూ
ఓకే. ఆ లెవెల్స్ని తగ్గించి కొంచెం సగం స్వీట్ తీసుకోవచ్చు.
కొంచెం తీసుకోవచ్చు మోడరేట్గా. అది కూడా ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ కంట్రోల్డ్గా ఉన్నాయో అలాంటి టైంలో.
ఓకే.
ఆల్రెడీ హైగా ఉన్న టైంలో మనం ఎఫర్ట్ చేయలేము.
ఓకే.
కాబట్టి మన బాధ్యతగా మనం ఫస్ట్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లోకి తీసుకొని రావాలి. అలాంటి టైంలో ఎస్, మోడరేట్గా మన ఫుడ్ని మనం ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే.